అన్నమయ్య జిల్లాలో రైల్వే కోడూరు సమీపంలో ఉన్న శేషాచలం అడవిలోకి వెళ్లిన ఆరుగురు B.Tech విద్యార్థులు దారి తప్పారు. గొంజనేరు వాటర్ ఫాల్స్ చూసేందుకు విద్యార్థులు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో దారి తప్పి అడవిలో చిక్కుకున్నారు. అడవిలో బిక్కుబిక్కుమంటూ దారి కోసం వెతికారు. సమాచారం తెలిసిన వెంటనే అటవీశాఖ సిబ్బంది, పోలీసులు ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యారు. విద్యార్థుల ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. రైల్వే కోడూరులో వాగులో పడి విద్యార్థి మృతి చెందాడు. మరో ఐదుగురును పోలీసులు రక్షించారు. విద్యార్థులంతా శ్రీకాళహస్తిలోని ఓ ప్రైవేటు కాలేజీలో B.Tech చదువుతున్నారు.
మేము ఒక 6 మంది ఫ్రెండ్స్ అందరం కలుసుకొని వచ్చాము అక్కడ గొంజన చెరువుకి. చెరువు దగ్గరికి వెళ్ళాము. బైక్స్లోనే వెళ్ళాము, అందరము వెళ్ళాము. ఇంకా మునిగినాము. కానీ లోతు ఎక్కువ వల్ల కాలు స్లిప్ అయ్యి ఆ చిన్న లోతు లాంటి దాంతో అబ్బాయి మునిగిపోయాడు.
ఏర్కాడు.
అప్పటికి బయటకు తీశారు. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది, 3 మినిట్స్ పైన. తీసిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేసాము, అయినా లాభం లేకుండా పోయింది. ఇంకా తర్వాత పోలీస్ కాల్ చేస్తే వచ్చి తీసుకొని వచ్చారు బయటకు అడవిలో నుంచి.